ఓ అమ్మ, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటేనమ్మా, ఫస్ట్ టైం ఏం జరిగిందో మనకు తెలియదు. ఎందుకంటే కనుక ఆ పెద్ద ఆయన ఎవరైతే కువైట్లో ఉన్నాడో అతను ఇక్కడ లేడు కాబట్టి, ఇప్పుడు అతని వయసు ఎంత, ఇప్పుడు దగ్గర దగ్గర 55 years అతను అక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు. అతను ఇక్కడ కూర్చుంటే కనుక నీ వ్యక్తిత్వం గురించి, నీ మనస్తత్వం గురించి ఏం చెప్తాడంటే, అంటే నువ్వు దొంగవో ఇంకో కిరాతకురాలో లేదంటే క్యారెక్టర్లెస్ ఉమెన్ అని మేము చెప్పట్లేదమ్మా. తొందరపాటుతనం, ఆలోచన శైలిలో ఉండేటటువంటి స్పీడు, కనిపించినటువంటి దానికల్లా ఉరకటం, దుంకటం, పెళ్లి చేసుకోవటం, ప్రేమించటంలో ఉన్న స్పీడు, పెళ్లి చేసుకోవటంలో ఉన్న స్పీడు, విడిపోవటంలో ఉన్న స్పీడు, అన్ని స్పీడేనా? ఎక్కడ కూడా ఆలోచన అనేటటువంటిది ఉండదా? ఇది నేను తీసుకునేటటువంటి నిర్ణయం నా జీవితాన్ని కాకుండా నా తల్లిదండ్రుల్ని, నా పిల్లల యొక్క జీవితాన్ని, నా సంసారాన్ని, వాళ్ళ యొక్క భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుందని చెప్పి ఒక్క క్షణం అన్న ఆలోచిస్తే కనుక ఈరోజు నువ్వు ఆ కుర్చీలో కూర్చోవలసిన అవసరం లేదు. ఒక బాధితురాల్లాగా కూర్చుని ఈరోజు నేరస్తురాల్లాగా నీ వైపు వేలెత్తి చూపెట్టే పరిస్థితి అక్కర్లేదు. ఇక్కడ పరిణామాల గురించి ఆలోచించండి. ఆ స్పీడ్ ఏంటి, ఆ తొందరపాటుతనం ఏంటి? ఆఖరికి ఈరోజు ఇప్పటికీ ఇందాకటి నుంచి చెప్తూనే ఉన్నావు, నువ్వు చెప్తున్నాను, అసలు ఇప్పటికీ కూడా నువ్వు ఆ కాగితం మీద ఎందుకు సంతకం పెట్టి విడిపోయారో నాకు అర్థం కావట్లే. పారిపోయి దొంగచాటును వెళ్ళి ఒంగోలులో పెళ్లి చేసుకున్నటువంటి మీరు, సీక్రెట్గా ఒక పెళ్లి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నటువంటి మీరు, నువ్వు ఒక బ్యూటీ పార్లర్ నడిపిస్తూ నీ కాళ్ళ మీద నిలబడిన నువ్వు, అతను ఒక ఉద్యోగం చేసుకుంటే అతను కొద్ది గొప్ప సంపాదించే అతను తాగుబోతు కాదు, తిరుగుబోతు కాదు, చెడ్డ వ్యక్తి కాదు, ఎందుకు విడిపోవాలి ఈరోజు? ఎందుకమ్మంటే కనుక నా పిల్లలు నాశనం అయిపోతారేమో అని చెప్పి పెరగటం. ఎప్పుడు వచ్చావమ్మా నువ్వు? పిల్లలకి 8 సంవత్సరాలు ఉన్నప్పుడు వచ్చావా? 14 సంవత్సరాలు వచ్చినావా? ఇప్పుడు వస్తావా 23 సంవత్సరాలు ఉన్నప్పుడు పిల్లల్ని ఉద్ధరించడానికి? వాళ్ళు తెగిన గాలిపటాలు ఎగిరిపోయారు. వాళ్ళ జీవితాలు ఏమవుతాయో మనకు తెలియదు, భగవంతుడు నిర్ణయించాలి. ఇప్పుడు వచ్చి ఏం ఉద్ధరిస్తావు? నీ జీవితాన్ని కాపాడుకో ఈరోజు.
నాకు ఇష్టం లేదు సార్ అసలు అది ఇవ్వడం కూడా నాకు ఇష్టం లేదు. ఫోర్స్ వల్ల ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే నేను చచ్చిపోతాను, 4 రోజులు తిండి మానేసింది, నేను చచ్చిపోతాను, నా కొడుకులు ముఖ్యము. నాకు తెలియకుండా వాళ్ళ పెద్ద కొడుకుని రాత్రి రాత్రి దింపేసింది 1 గంటకి. నేను పొద్దున్న లేచి చూస్తే హాల్లో ఇద్దరు ఉన్నారు. ఎందుకు ఇచ్చిన వాడికి అడ్రస్ అన్న నేను. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ న్యూసెన్స్ చేస్తాడు నాకు బాగా తెలుసు. కావాలని డబ్బు కోసం న్యూసెన్స్ చేస్తాడు అబ్బాయి.
మీరిద్దరు పెళ్లి చేసుకున్నారమ్మా. ఒక నిమిషం రవి.
నేను ఇయ్యనని చెప్పి 2 నెలలు కూర్చుంటే నాకు ఆఫీస్లో నరకం చూపించారు, ఇంటికాడ నరకం కనపడింది. నేను మేనేజర్, మా కంపెనీ మేనేజర్ మీద నిన్ను అరిచేసాను సార్, తట్టుకోలేక, ఎక్కడ చూపించాలో తెలియక.
ఇందాక ఈ పెళ్లి విషయానికి వస్తేనమ్మా, నీకు జరిగినటువంటి పెళ్లి అది గతం గత, అతని వ్యక్తిత్వం, అతను వెళ్ళిపోయాడు, అతను అనుమానించాడు, అవమానించాడు అన్న అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేటటువంటిది.
సార్ నేను ఈమె స్టోరీ మీకు సగమే చెప్పినట్టుంది, ఈమె పూర్తి స్టోరీ చెప్తే మీరు అసహించుకుంటారు. అన్ని తెలిసి కూడా నేను చరిత్ర తెలుసుకొని పెళ్లి చేసుకున్నాను. వాళ్ళకి కూడా తెలియదు, వాళ్ళ పిల్లలు కూడా సగం కూడా తెలియదు పూర్తిగా.
సరే ఇప్పుడు వద్దులేండి, అది ఎందుకు వద్దు, ఇప్పుడు ఎందుకు అది, ఇప్పుడు ఎందుకు
నాకు ఇష్టం లేదు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి నేను మాటిచ్చా, మీ అమ్మాయి చరిత్ర గురించి నాకు అవసరం లేదు, నేను ఎక్కడ కూడా మాట్లాడను, విప్పనని చెప్పేసి అన్న. నేను బంగారంలో చూసుకుంటా, నన్ను మంచిగా ప్రశాంతంగా నన్ను ఉండనిస్తే చాలు, నేను బంగారంలో చూసుకుంటా. నేను నా దగ్గర ఉన్న రోజులు ఎప్పుడు కూడా ఆమెకి ఏ చిన్న ఇబ్బంది కూడా రానియలేదు. నేను మా వాళ్ళతో ఒక మాట కూడా పడనీయలేదు నేను.
ఇప్పుడు ఆ గతం వద్దమ్మా, ఆ గతం అదే నేను చెప్తున్నాను కదా, మేము చూడనటువంటి అంశం గురించి మేము మాట్లాడడం, మీ వాంగ్మూలం కూడా ఇందులో తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఎందుకంటే that is a closed story and this is a fresh beginning. మీ మీ ఇప్పుడు ఒక కంక్లూజన్కి వచ్చేసాం, ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసాం కాబట్టి అది అనవసరం. ఆ పుండి మీద కారం చల్లవలసినటువంటి అవసరం కూడా లేదు. ఈ రోజు అమ్మ మీ ఇద్దరికి కూడా, మీరిద్దరు ఒక వయసు వచ్చిన తర్వాత అతనికి 30 years, నీకు 32 years ఉన్నప్పుడు ఒక అండర్స్టాండింగ్తో మీరు పెళ్లి చేసుకున్నారు. అండర్స్టాండింగ్లో అన్ని కండిషన్స్ సాటిస్ఫై అయినాయి. ఏంటి ఆ కండిషన్స్ అంటే కనుక I love you, you love me. అతను ఏదో ఫోటోలు తీసి పబ్లిక్ చేశాడు అనేటటువంటి అంశం అక్కర్లేదు. మీరు అతన్ని కోరుకున్నారు, అతని నెంబర్ తీసుకున్నారు, అతను కాంటాక్ట్లోకి లాగారు, బిస్కెట్ ఇసిరాడు, పడ్డాడు అతను. ఓకే, ఈ ఫోటోలు వైరల్ అయినాయి. ఫోటోలు వైరల్ అయిన తర్వాత నాకు దిక్కు తోచినటువంటి పరిస్థితుల్లో మా అమ్మ నాన్న వచ్చి మంచి కుర్రోడే కదా చేసుకోండి, ఈ కథలు వద్దమ్మా, ఇంకా ఆపేసాయి, ఈ కథలు వద్దు, ఈ జీవితమే ఒక అబద్ధం అయిపోయింది, ఇంకా ఎన్ని అబద్ధాలు. పట్టుమని 10 నిమిషాలు మాట్లాడితే నిజం బయటకు వచ్చేసింది. లాస్ట్ మినిట్లో ఇక్కడ రాకపోతే కనుక అదే నిజం అనుకునేవాడు. అతను గన్ను పెట్టి నెత్తి మీద కొట్టుకుని లేపుకుని వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు అన్నాడు. నువ్వు బిస్కెట్ తీసురావు, అతను పడ్డాడు, ఇద్దరు పెళ్లి
చేసుకున్నాడని నేను చెప్పలేదు మేడం. ఈ పెళ్ళి అనేది నా దగ్గర తప్పు ఉందనే నేను చెప్పాను నేను.
అమ్మ తప్పు ఉన్నది అనేటటువంటిది ఎప్పుడు మాట్లాడుతున్నావు మహాతల్లి నువ్వు?
అది కూడా మా అమ్మోళ్ళు నీ పిల్లలు మంచోళ్ళు కాదు చేసుకో అమ్మా.
ప్రతిసారి.
నేను 10 years నేను అలా ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు నేను చేసుకోవాలని అనిపిస్తుంది మేడం. నీ పిల్లలు మంచోళ్ళు కాదు చేసుకో.
రైట్, ఓకే అమ్మా. ఈ పెళ్లి గురించి ఒక్కటమ్మా, ఇప్పటికీ కూడా నేను మీ ఇద్దరు కలిసే ఉండాలని సమర్థిస్తానమ్మా. మీరు విడిపోవాలనుకుంటే అది వేరే విషయం, అది నేనేమన్నా. ఎందుకంటే ఎంతకంటే 100 రెట్లు బలమైనటువంటి భయంకరమైనటువంటి కారణాలు ఉన్నా కూడా ఈరోజు మీ అబ్బాయి యొక్క అభిప్రాయం అనవసరం అమ్మా. ఎందుకంటే కనుక వాళ్ళ అభిప్రాయం తీసుకుని మీరు పెళ్లి చేసుకోలేదు, వాళ్ళ అభిప్రాయం తీసుకుని మీరు ఎందుకు విడిపోవాలి? ఈరోజు నీకు ఒక భవిష్యత్తు ఉంటుందని చెప్పి పిల్లలకి చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకుని, నేను ఫస్ట్ క్వశ్చన్ నువ్వు అక్కడ కూర్చుని నేను అతను పెళ్లి చేసుకున్నావు అంటే కనుక పెళ్ళ అని అడగగానే వెంటనే నేను ఇంకో క్వశ్చన్ అడిగా, నీ పిల్లల యొక్క అంగీకారంతో నువ్వు చేసుకున్నావా అంటే కనుక అప్పటికి నాకు నా పిల్లలకి మధ్యన మాటలు లేవండి, వాళ్ళు నన్ను ఒక తల్లిగా అంగీకరించట్లేదు, నన్ను విద్వేషించుకుంటున్నారు, ద్వేషించుకుంటున్నారు, దూరం పెట్టారు, కాబట్టి వాళ్ళ కళ్ళగప్పి నేను పెళ్లి చేసుకున్నానంట. అంటే దాని అర్థం ఏంటంటే నీ ప్రయారిటీస్ నీకు ఇంపార్టెంట్, నీ సుఖం నీకు ఇంపార్టెంట్ కాబట్టి పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు ఏం చూసి అతను వద్దని చెప్పి మళ్ళీ ఎక్కడికి వచ్చి వాళ్ళే, నీకు ఎవరి దగ్గర గౌరవం ఉండదమ్మా ఇలా అయితే.
వాళ్ళ పెద్ద కొడుక్కి వాళ్ళ డాడీకి నేను మాట్లాడా లైవ్లో, నేను పెళ్లి చేసుకుంటున్నానండి అని క్లారిటీ తీసుకొని నేను పెళ్లి చేసుకున్నా. వాళ్ళ పెద్ద కొడుకే దగ్గరుండి వాళ్ళ నాన్నతో చెప్పాడు, అమ్మ పెళ్లి చేసుకుంటుంది డాడీ అంటే సరేరా వదిలేసే వచ్చేసేయండి అన్నాడు వాళ్ళ డాడీ.
మరి ఇంకే
మరి వెళ్ళిపోయిన వాళ్ళు అట్టే వెళ్ళిపోవాలి కదా మేడం, మళ్ళీ ఎందుకు వచ్చినారు మరి?
అమ్మా నీకేంటంటే మీరు చనిపోయినటువంటి వాళ్ళ గురించి మాట్లాడకూడదు, కానీ మీరిద్దరు పెళ్లి చేసుకున్నారు, కానీ ఆ పెళ్లి చుట్టూరు ఉండేటటువంటి అతి పెద్ద కండిషన్, పిల్లలు ఎక్కడ ఉండాలి, ఎక్కడ పెరగాలి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళు చెడుదోవన పోతే కనుక ఏం చేయాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి కండిషన్ గురించి మీ ఇద్దరి మధ్యన డిస్కషన్ లేదు. ఎందుకంటే ఇది మామూలు ఛాలెంజ్ కాదు. మీ పెళ్ళే పెద్ద ఛాలెంజ్ అంటే కనుక ఈ పిల్లల్ని పెంచడం అనేది డబల్ ఛాలెంజ్. ఎందుకంటే వాళ్ళు చదువు అర్ధాంతరంగా ఆపేశారు, ఉద్యోగం సద్యోగం అనేటటువంటిది లేదు. ఒక అబ్బాయి తాగేసి పక్కదోవ పట్టాడు, అప్పుడు తాగుతున్నాడో లేదో అని నాకు తెలీదు. వాళ్ళని ఈ రోజు నీ పక్క ఇక్కడ మీ ఇంట్లో పెట్టుకుని వాళ్ళని బాగు చేయటం అనేటటువంటి బాధ్యత నువ్వు తీసుకున్నా కూడా ఏ తండ్రి ఆ స్థానంలో నిలబడి ఆ బాధ్యత తీసుకుంటాడు? Nobody can take it. It's the biggest challenge. Full time job అయిపోద్ది అది ఇద్దరికి, ఇద్దరు ఉద్యోగాలు మానేసి ఆ పిల్లల్ని సాక్కుంటూ కూర్చోవాలి. సో ఆ కండిషన్ గురించి మీరిద్దరు క్లియర్ కట్గా మాట్లాడుకోకుండా తొందరపడి మీరిద్దరూ ఒకరినొకరు కావాలని పెళ్లి చేసుకున్నారు, ఇంకో పెద్ద తప్పు. అతను ఎన్నో తప్పు అనేది పక్కన పెట్టేసి అన్ని నిజాలు తెలిసిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. నీదైతే మాత్రం పెద్ద తప్పు. ఇప్పుడు కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత చనిపోయినటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడను, కానీ చాలా సందర్భాల్లో మీ తల్లి గారి యొక్క నిర్ణయం చాలా తప్పిదాలు ఉన్నాయమ్మా. అక్కడేమో ఒకసారి పిల్లల్ని చూసుకుంటానంటే సాగుతానంటే చిన్న వయసులో, ఇంకోసారి ఏమో అమ్మ నువ్వు కువైట్ నుంచి వెనక్కి వచ్చేస్తే నేను పిల్లల్ని చూడలేదని అంటది, తర్వాత మళ్ళీ చూసుకుంటానంటది. ఈరోజు ఆవిడ చనిపోయిన తర్వాత ఇప్పటి వరకు ఆవిడకి ప్రతి అంశంలో ఒక నిర్ణయాధికారం ఉంది, ఒక ఆలోచన ఉంది. ఇప్పుడు ఆవిడ చనిపోయిన తర్వాత నువ్వు కాస్త ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయావు, ఒక బాధలోకి వెళ్ళిపోయావు. సడన్గా ఒక కనువిప్పు కలిగింది, నా ప్రయారిటీ నా పిల్లలు, పాడవుతున్నటువంటి నా పిల్లల్ని కాపాడాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇంకో విషయాన్ని పెంచి పోషిస్తున్నావు. అదేంటంటే నీ భర్త యొక్క కసి కోపం. అతనికి ఈరోజు ఖచ్చితంగా కోపం వస్తుంది. నడి సముద్రం మధ్యలో వదిలేస్తే ఆ కాగితం మీద ఏముందో నాకు తెలియదు, కానీ 6 నెలలు 10 నెలలు అనేది కాదు. అసలు మీరు విడిపోవటానికి కారణం ఏంటి? నేను మళ్ళీ ఒకటికి 10 సార్లు అదే ప్రశ్న అడుగుతాను, నువ్వు చెప్పగలవా? గుండెల మీద చేసుకుని మీరు విడిపోవటానికి కారణం ఏంటనేది? విడిపోవటానికి కారణం ఇదే అండి అంటే కనుక పెళ్ళి అవటానికి కారణం ఏంటని నేను అడుగుతా. ఇందాక అడిగినటువంటి ప్రశ్న మళ్ళీ అడుగుతా. పిల్లల గురించి పిల్లల్ని పక్కన పెట్టి పెళ్లి చేసుకున్నాం, ఇప్పుడేమో ఆ పిల్లలు కావాలని చెప్పి ఈ పెళ్ళి వద్దనుకుంటున్నాం. ఏం అర్థం పర్థం ఉందమ్మా? ఏదో ఒక పడవలో నిలబడు, 2 పడవల్లో పెట్టే కాలేంటిది ఈరోజు? లేదంటే మా పిల్లలకి ఇప్పటికైతే అంగీకారం లేకపోతే మా పిల్లల్ని బాగు చేయండి, మా పిల్లల్ని బాగు చేసేటట్టుగా అయితే కనుక నేను నా భర్తతో పాటు కాపురం చేస్తానంటే ఆ పిల్లల్ని ఎలా చక్కదిద్దాలో, వాళ్ళకి ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలనేది నన్ను చూడమంటే నేను చూస్తాను, అంతవరకు నేను చేయగలను. కానీ ఆ పిల్లల్ని వంక పెట్టుకుని ఈ రోజు ఆ ప్రయాణం అక్కడ ముగించేసి ఇక్కడ పరిగెట్టుకుని రావటం అనేటటువంటిది పిచ్చితనం, నీ జీవితంలో చేసేటటువంటి ఇంకో ఫుల్ స్టెప్. లేదు సార్ మీకు తెలియదు గురించి ఇంకో పెద్ద సీక్రెట్ ఉందంటే కనుక అదైనా చెప్పి వింటాం. ఆలోచించుకోమా, the ball is in your court.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.